హలో అండి అందరికీ. వీళ్ళిద్దరినీ పరిచయం చేయాల్సిన అవసరమే లేదండి యూట్యూబ్కి, ఎందుకంటే చాలా ఏళ్ల నుంచి యూట్యూబ్లో ఉన్నారు. వీళ్ళు ఎవరో కాదు, ప్రవళి సిస్టర్స్, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వీళ్ళిద్దరిని చూశారు కదా, వీళ్ళిద్దరిని చూస్తే అమ్మ అనే పిలుపుకి అర్థం అనేలాగా ఉంటారన్నమాట వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు చేసిన ఎన్నో మంచి వీడియోస్ అయితే వీళ్ళ ఛానల్లో ఉన్నాయి, ప్రవళి సిస్టర్స్ ఛానల్స్లో చూడండి. గత 1 ఇయర్ నుంచి వీళ్ళిద్దరు కలిసి అయితే వీడియోస్ అయితే చేయట్లేదండి. వీళ్ళు ఫాలో అవుతున్నాం కాబట్టి మనకి ఈ విషయం అయితే తెలుస్తుంది అనమాట. కొత్తగా చూసే వాళ్ళకి వీళ్ళ గురించి తెలియకపోవచ్చు. వీళ్ళని మేము చాలా ఏళ్ళ నుంచే ఫాలో అవుతున్నాము. ఛానల్ కూడా మంచిగా సక్సెస్ అయ్యింది. ఇద్దరు కూడా చాలా చక్కగా కలిసి ఉంటారు. వీడియోలో కంటెంట్ వంటలు నేర్పించడము, మంచి విషయాలు చెప్పడము, ఈ వీళ్ళు ఏమేమి చేస్తారో ఆ వీడియోస్లో చూపిస్తూ ఉంటారు. ఫ్యామిలీ అక్క చెల్లెలు ఈ రోజులు ఇలా కూడా ఉంటారా ఇంత వయసు అయిన తర్వాత కూడా అనే విధంగా ఉండేవాళ్ళు. బట్ ఒక 1 ఇయర్ నుంచి వీళ్ళిద్దరూ కలిసి లేరండి. ఏం జరిగిందో మనకైతే తెలీదు. ఉంటాయి కదండి ఫ్యామిలీ అన్నాక లోటుపాట్లు కంపల్సరీ ఉంటాయి. ఎందువల్ల వీళ్ళిద్దరు విడిపోయారు అనేది మనకైతే తెలియదు అనమాట. విజయమ్మ ఉన్నారు కదా, మిడిల్ క్లాస్ ముచ్చట్లు విజయమ్మ, ఆవిడ సపరేట్గా ఛానల్ కూడా స్టార్ట్ చేసిందండి, చూడండి. ఆ ఛానల్లో ఏ రోజు వాళ్ళ చెల్లి గురించి ప్రస్తావించిందంటూ లేదనమాట. తర్వాత వాళ్ళ చెల్లి ఛానల్లో కూడా అక్క గురించి ప్రస్తావించిందే లేదు. వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మనకైతే తెలియదు, వాళ్ళైతే చెప్పలేదు. కానీ వీళ్ళిద్దరు కలిసి వీడియోలు చేస్తే చాలా బాగుంటుందండి. మీరిద్దరూ ఎటువంటి మనస్పర్ధలు ఉన్నా కూడా మీ ఇద్దరు కలిసి ఉండాలనేది మాకు ఇష్టం అన్నమాట. ఎందుకంటే మిమ్మల్ని చాలా ఏళ్ళుగా చూస్తున్నాం కదా, మీరు విడిపోవడం అనేది కొంచెం మనసుకు బాధగా ఉంది. అది ఏ కారణమైనా అయి ఉండొచ్చు. మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీరు తొందరగా కలుసుకొని మంచి వీడియోలు చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి చాలామంది కూడా. అసలు మీ ఇద్దరి మధ్య ఎంత అన్యోన్యంగా ఉంటారు అంటే ఈ రోజుల్లో కూడా, ఈ వయసులో కూడా అక్క చెల్లెలు ఇంత బాగుంటారా అని అనిపించే అంత చక్కగా ఉంటారండి మీరిద్దరు. కానీ మీ ఇద్దరు విడిపోవడం అనేది కొంచెం బాధాకరమేనండి. ఎందుకంటే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళగా ఆ బాధ మాకు తెలుస్తుంది. కానీ విషయం అయితే మీరు చెప్పలేదు ఎవరు. చాలామంది కూడా కామెంట్స్లో అడుగుతున్నారు, కానీ మీరు దాన్ని దాటేస్తున్నారు, చెప్పట్లేదమ్మా. కానీ ఏదైనా కావచ్చు, మీరిద్దరు కలవండి. మీ ఇద్దరు కలిస్తే చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళిద్దరు కలవాలని ఎంతమంది కోరుకుంటున్నారు ప్రవళి సిస్టర్స్ వాళ్ళు. వీళ్ళు మళ్ళీ కలిసి వాళ్ళ వీడియోస్లో వీళ్ళ వీడియోస్లో ఇద్దరు కనపడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీలో ఎంతమందికి వాళ్ళు కలవాలని ఉందో కామెంట్ చేయండి. మిడిల్ క్లాస్ ముచ్చట్లు ఛానల్ కూడా చూడండి. విజయమ్మ చాలా చక్కగా చేస్తారండి. పిల్లలు ఇద్దరు మనవరాళ్ళు కోడళ్ళతో ఎంత బాగా చేస్తున్నారంటే వీడియోస్ చాలా బాగుంటున్నాయి అన్నమాట. డీసెంట్గా ఒక ఫ్యామిలీ చూడదగ్గ వీడియోస్ ఉన్నాయన్నమాట. మిడిల్ క్లాస్ ముచ్చట్లు ఛానల్లో విజయమ్మ గారు చాలా చక్కగా చూపిస్తున్నారు. వీడియో ఒక్కసారి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నా తరపు నుంచి అది ఒక చిన్న రిక్వెస్ట్.